గౌరవ సుప్రీంకోర్టు ఎస్సీల ఏబిసిడి వర్గీకరణను సుప్రీంకోర్టులో బిల్లు పెట్టి అమలు చేసిన తర్వాత ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నా అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క రాష్ట్రంలోనే ఎస్సీ వర్గీకరణను చేసిన మొదటి ముఖ్యమంత్రిగా నేనే అని చెప్పి పేరు తెచ్చుకున్నా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ ద్వారా మాత్రమే ప్రభుత్వ ఉద్యోగ నియామకాలను చేపడతా అని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ ఆయన చెప్పింది ఒకటి, చేసేది మరొకటి. ఎందుకంటే ఆయన వర్గీకరణ ద్వారా ఉద్యోగ నియామకాలను చేపడతా అని చెప్పి చేపట్టకుండా ఎస్సీ వర్గీకరణను పక్కదో పట్టించి పక్కకు పెట్టి దానికి పూర్తి స్థాయిలో చట్టబద్ధత కల్పించకుండా group one, group two, group three ఉద్యోగాలను రిలీజ్ చేయడం జరుగుతుంది. వారి యొక్క ఫలితాలను వెలువడించడం జరుగుతుంది. కాబట్టి మేము యొక్క ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. గతంలో మీరు అనేక మార్లు మీరు చెప్పిండ్రు, ఈ యొక్క మాదిగలు చేయబట్టే నేను జడ్పీటీసీ అయినా, మాదిగలు చేయబట్టే నేను ఎమ్మెల్సీ అయినా, మాదిగలు చేయబట్టే నేను ఎమ్మెల్యే అయినా, మాదిగలు చేయబట్టే నేను ముఖ్యమంత్రి అయినా అని చెప్పి అనేక మార్లు మీరు చెప్పడం జరిగింది. చెప్పి మీ యొక్క మాటకు కట్టుబడి ఉండకుండా మాదిగలను మీరు మోసం చేస్తున్నారు, దగా చేస్తున్నారు, నయవంచనకు గురి చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు, మేము ఇప్పటికైనా కూడా ఇప్పటికైనా కూడా మేము మా మా ఓపికను మీరు సాధారణంగా మీరు భావించకండి. మీరు యొక్క సభకు రేపు స్టేషన్ ఘన్పూర్కు వస్తాను. మీరు మీరు వచ్చే ముందు మరి మాదిగలకు ఏం చెప్పదలుచుకున్నారో మరి అది మీరు ఆలోచించుకొని రావాల్సిన అవసరం ఉన్నది. లేని ఎడల మీరు కనుక రేపు ఈ యొక్క సభకు వస్తున్న క్రమంలో ఖచ్చితంగా మేము మా యొక్క మాదిగల న్యాయమైన డిమాండ్ కోసం వివిధ రూపాలలో మా యొక్క నిరసన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రేపు తాడో పేడో మీరు తెలుసుకొని మా యొక్క ఎస్సీ వర్గీకరణకు న్యాయ చట్టబద్ధత కల్పించి ఉద్యోగ నియామకాలను నిలిపివేసి వర్గీకరణ ద్వారా మాత్రమే ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్లను విడుదల చేయాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా గుర్తు చేస్తూ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగా, జై mandakrishana madhiga.